దేశంలో దసరా చాలా పెద్ద పండుగ. ఈ పండుగకి పాలపిట్టకు విడదీయరాని సంబంధం ఉంది. దసరా రోజు ఖచ్చితంగా పాలపిట్టను చూడాలని పండితులు చెబుతుంటారు. ఈ రోజు పాలపిట్టను చూస్తే మంచి జరుగుతుందని అంటారు. అందుకే పాలపిట్టను చూసేందుకు ఊరి చివర చెట్లపై, పొలాల వంటి ప్రాంతాలకు వెళ్ళి ఈ పక్షులను చూస్తారు. అయితే అసలు పాలపిట్టను ఎందుకు చూడాలి? దీని ప్రాముఖ్యత ఏంటి? దీని గురించి పురాణాలు ఏం చెబుతున్నాయనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పాలపిట్ట గురించి రామాయణంలో కూడా ఉంది. అంటే రావణుడిపై రాముడు యుద్ధానికి వెళ్లే ముందు పాలపిట్టను చూస్తాడట. దీంతో రాముడు రావణుడిపై విజయం సాధించాడని చెప్తారు. అందుకే దసరా రోజు పాలపిట్టను చూస్తే తప్పకుండా విజయం సాధిస్తారని పండితులు చెబుతున్నారు. పాలపిట్టలు ఒంటరిగా తక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువగా జంటగానే విహరిస్తుంటాయి. అందుకే పాలపిట్టను స్నేహం, ఐక్యత, ప్రేమకు ప్రతీకగా భావిస్తారు. ఈరోజు పాలపిట్టను చూడటం వల్ల మనుషుల మధ్య ప్రేమాభిమానాలు, కుటుంబ బంధాలు పెరుగుతాయని అంటున్నారు. దసరా రోజు ఉదయం సమయంలో పాలపిట్ట కనబడడం చాలా మంచిదని చెప్తున్నారు. దీన్ని ఎంతో శుభసూచకంగా భావిస్తారు. ఉదయాన్నే పాలపిట్ట కనిపించడం నూతన ఆరంభానికి సంకేతంగా భావిస్తారు. ఉదయాన్నే పాలపిట్ట కనిపించిన వారికి చదువు, ప్రయాణం, వ్యాపారంతో పాటు ఏ పని అయినా విజయవంతం అవుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మధ్యాహ్నం పూట పాలపిట్టను చూడటం కూడా శుభసూచికమే. దసరా రోజు మధ్యాహ్నం పాలపిట్టను చూసిన వారు తమ కష్టానికి త్వరలోనే ఫలితం పొందుతారని నమ్ముతారు. అలాగే దసరా పండుగ రోజు సాయంత్రం వేళ పాలపిట్ట కనిపిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే ఇంటిల్లిపాది ఐక్యంగా, ఆరోగ్యంగా ఉంటారని చెబుతున్నారు. ఎవరికైతే పాలపిట్ట ఆకాశంలో ఎగురుతూ కనిపిస్తుందో వారు తమ ఆత్మబలాన్ని పెంచుకోవాలని అర్థం. ముఖ్యంగా దసరా రోజు మీరు పాలపిట్టను చూడటం అంటే మీ ప్రార్థనలు, పూజలు, ధ్యానం ఫలించాయని అర్థం. దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఉన్నాయని అర్థమని పండితులు చెబుతున్నారు. దసరా పండుగ నాడు పాలపిట్టను మీ ఇంటి పక్కన ఎగురుతున్నప్పుడు చూస్తే మీ ఇంట్లో ఏదో మంచి జరగబోతుందని అర్థం. అలాగే మీరు శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. పాలపిట్టను జంటగా చూస్తే మీ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. పిల్లలకు పాలపిట్ట కనబడితే వారు చదువులో రాణిస్తారు, విజయాలు సాధిస్తారని అర్థం. మొత్తంగా దసరా రోజు పాలపిట్టను చూడటం శుభప్రదం, విజయానికి సంకేతం. Please like the video, subscribe my channel. Thank you.